నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది two BHK గ్రూప్ హౌస్ అండి. లొకేషన్ ఇది మనకి లాసన్స్ బే కాలనీ వస్తుంది. మెయిన్ డోర్ ముందు కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టేసి ఉన్నాయండి. కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, విత్ అటాచ్డ్ వస్తుంది. Master bedroom size very large scale అని చెప్పొచ్చండి. ఫోర్ బై సిక్స్ బెడ్ వేసినా సరే ఇంకో సిక్స్ బై సిక్స్ బెడ్ పట్టే అంత స్పేస్ అయితే కనిపిస్తుంది. వుడ్ వర్క్ ఉంది, సీలింగ్ కూడా బేసిక్ మోడలు. స్ట్రైట్గా అయితే మనకి వెంటిలేషన్ కూడా కనిపిస్తుందండి. ఫ్లోరింగ్ అది బాగుంది. రైట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. రెండు బాత్రూమ్స్లో కూడా కమోడ్స్ కొత్తవండి, రీసెంట్గా అయితే మనకి పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే ఇదంతా హాల్ వస్తుందండి. రైట్ సైడ్లో టీవీ నెట్, లెఫ్ట్ సైడ్లో మంచి వాల్ పెయింటింగ్ కనిపిస్తుంది. వెంటిలేషన్ అయితే చక్కగా వస్తుందండి. గాలి వెలుతురికి అయితే ఇబ్బంది లేదన్నట్టుగా అయితే ఈ చిన్న గ్రూప్ హౌస్ కనిపిస్తుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో పూజ కోసం చిన్న బాక్స్ మోడల్ పెట్టారు. వెంటిలేషన్ కూడా కనిపిస్తుంది అక్కడ. రైట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. కిచెన్ కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. ఈ బడ్జెట్లో లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. సింక్ కూడా మనకి గ్రనైట్తో ఇచ్చారు. వాస్తు ప్రకారంగా కాస్త స్పేస్ కూడా అక్కడ సింక్ దగ్గర కనిపిస్తుంది. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో కనిపిస్తుందండి. ఈ చివరిలో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. స్ట్రైట్గా వెంటిలేషన్ కనిపిస్తుందండి. లెఫ్ట్ సైడ్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు కూడా మనకి ఇన్సైడ్ వచ్చినాయి అటాచ్డ్ బాత్రూమ్స్. రెండు కమోడ్స్ కూడా మనకి కొత్తవని చెప్పడం జరిగింది. స్ట్రాంగ్ అటక్ కూడా కనిపిస్తుంది. సీలింగ్ కూడా మనకి basic corner model, simple design కోసం అయితే తీసుకున్నారు. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుంది. ఒక కోటింగ్ పెయింటింగ్ వేసుకుంటే సరిపోతుందండి. మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు. ఫ్లోరింగ్ బాగుందండి. అదేవిధంగా వుడ్ వర్క్ కూడా మనకి చక్కగా ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కిచెన్లో వుడ్ వర్క్ బాగుంది. ఈ చివరిలో మనకి యూటిలిటీ వస్తుంది. వెరీ బిగ్ సైజులో గాలి వెలుతురు పాస్ అయ్యేటట్టుగా యూటిలిటీ స్పేస్ అయితే కనిపిస్తుందండి. బోర్ ఉంది మనకి, మున్సిపల్ ట్యాప్ కూడా ఉంది. రిజిస్ట్రేషన్ అవుతుంది, లోన్ అవుతుందండి. థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న బడ్జెట్లో గ్రూప్ హౌసెస్ మ్యాక్సిమం సందుల్లో దొరుకుతుంటాయి, చిన్న స్పేసెస్లో. ఇదైతే థర్టీ ఫీట్ రోడ్లో ఉంది కాబట్టి ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్. కార్ అయితే పెట్టుకోవచ్చు, మనకంటూ స్పేస్ ఏమి ఉండదు, కానీ మనం పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ ఉంది. బళ్ళికైతే మనకంటూ స్పేస్ ఉంది. ఈ గ్రూప్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.